హలో అండి, దీపావళి కోసం అని చెప్పి నేను చార్మినార్కి అయితే వెళ్ళాను. కొన్ని పర్చేస్ చేద్దామని చెప్పి పర్చేస్ అయితే చేశానండి. అవి ఏవే కొన్నాను, ఇంకా ఎంత రేట్లు అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి. ఇక్కడ ఇది కాస్మెటిక్స్ సంబంధించిన బాక్స్ అండి. ఇది 250 రూపీస్. దీంట్లో కొన్ని ఐటమ్స్ మాత్రం ఉన్నాయి, ఎక్కువ ఐటమ్స్ అయితే లేవండి. పై బాక్స్లో రెండు బాక్సుల్లోనూ కూడాను రోజ్ పౌడర్ మాత్రమే. ఇంకా బ్యాంగిల్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ green colour, red colour bangles ఫుల్గా ఆ రో మొత్తం కూడాను 250 రూపీస్ అయితే పడుతుందండి. ఇవన్నీ కూడాను బ్రైడల్ బ్యాంగిల్స్. నేనైతే బ్రైడల్ బ్యాంగిల్స్ అయితే 2 సెట్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో పింకు రెడ్ ఉన్నది. రెడ్ కలర్ అయితే తీసుకున్నానండి. మా ఫ్రెండ్స్ వాళ్ళ పాప కోసం అని చెప్పి అడిగారు, బ్రైడల్ కోసం అని చెప్పి. ఇక్కడ బ్యాగ్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ బ్యాగులు చూస్తున్నారు కదా, ఈ బ్యాగులన్నీ కూడాను 200 రూపీస్ పడుతున్నాయండి. వీళ్ళ దగ్గర 200 నుంచి 350 వరకు అయితే బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క బ్యాగు ఒక్కొక్క రేటు. కానీ బ్యాగులు మాత్రం మనం చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవాలండి. ఒకసారి తీసుకున్నాక వీళ్ళకి రిటర్న్ అయితే ఇవ్వడం కష్టం. అసలు రిటర్న్ అయితే తీసుకోరు. ఇంకొక బ్యాగ్ కూడా మార్చి అయితే ఇవ్వరండి, ఖచ్చితంగా ఉంటారు. మనం అందుకని ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకుని బ్యాగ్స్ తీసుకోవాలి. ఇక్కడ బ్లాక్ కలర్ చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ అయితే 250 రూపీస్. ఇవనే కాదండి, వీళ్ళ దగ్గర మంచి మంచి వెరైటీ కలర్స్ అయితే ఉంటాయి. ఇదైతే 200 రూపీస్ పడింది, పైన చైన్ వచ్చింది కాబట్టి. దీంట్లో మంచి వెరైటీ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇవి మహారాణి జ్యువెలరీస్. ఇవైతే మొత్తం సెట్ అండి. మొత్తం కమ్మలు నెక్కకి వేసుకునేది కలిపి 300 రూపీస్ పడుతున్నది. ఇంకా నాకు పిల్లల కోసం అని చెప్పేసి నేను ఇయర్ రింగ్స్ కోసం అయితే వచ్చేసాను, జుమ్కీల కోసం అని చెప్పి. దీంట్లో కొన్ని రేట్స్ అయితే చెప్తాను మీకు, ఆ రేట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కూడా చూసుకోండి. బయట ఉన్న షాప్స్లోనూ ఇక్కడికి. ఇవి చూస్తున్నారు కదా, కింద వైట్ వచ్చిన ఇవిని గ్రీన్ కలర్ విని, ఇవైతేను 100 రూపీస్ పడుతున్నదండి ఒక్కొక్క జోడి. ఈ పైన ఉన్నాయి అయితే 110 రూపీస్. ఇంకా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను చూడండి. బయట ఎక్కడా దొరకవండి. నిజంగా చెప్పాలి అని అంటే, లిటరలీ చెప్పాలి అని అంటే, చార్మినార్లో ఉన్న రేట్లు బయట ఎక్కడా దొరకండి, షోరూంలో కూడా. ఈ ఎల్లో కలర్ అయితే 150. నేను దీంట్లో పింక్ కలర్ అయితే తీస్తాను, చాలా చాలా బాగుంది. బయట అయితే ఆ పింక్ కలర్ నాకు 350 రూపీస్ అయితే చెప్పారు. ఇక్కడ చూడండి ఇంకొక పింక్ మోడలు, ఇదైతే 180 రూపీస్ అండి. దీని కింద ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ అయితే 100 రూపీస్ అయితే పడుతున్నాయి. ఇక్కడ సైడ్ అయితే రో తిప్పుతున్నాను చూడండి. ఇక్కడ ఇవన్నీ వచ్చి ఎక్కువ రేట్లు కదండి, ఇవన్నీ కొన్ని తక్కువ రేట్లు. పైన ఉన్నవన్నీ అయితేను కొంచెం రేట్లు అయితే కొంచెం ఉన్నాయి. పైన ఉన్నవి రెండు, ఒక కమ్మల సెట్టును పాపిడి బిళ్ళ కూడా అండి, అవన్నీ కూడా 200 రూపీస్. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఈ జుమ్కీలన్నీ కూడాను 210 రూపీస్ అయితే పడుతుందండి. 10 రూపాయలు కూడా అస్సలు తగ్గించరు. 210 అంటే 10 రూపీస్ తగ్గించమన్నా కూడా తగ్గించరు. కానీ మంచి మంచి వెరైటీస్ అండి. లెహంగాల మీద కానీ, శారీస్ మీద కానీ, చుడిదార్ల మీద కానీ, గాగ్రా చోలీల మీద కానీ గర్ల్స్కి వేసుకుంటాకి మంచి వెరైటీలు అండి. మనం చీప్ అండ్ బెస్ట్లో చూడొచ్చు. మనకి షోరూంలో వెళ్ళినా కూడా షోరూమ్ కాస్టు అక్కడ ఏసీ కాస్టు, మెయింటెనెన్స్ కాస్ట్ అన్నీ కలిపి వేస్తారు కదా. సేమ్ క్వాలిటీ సేమ్ మోడలు ఇక్కడైతే మనకి ఇంకా 100 రూపీస్ 200 రూపీస్ లెస్ అయ్యే దొరుకుతుందండి. కాకపోతే మనం చూడాలి ఓపికగాను. ఇంకా స్టడ్ కమ్మలండి, ఇవన్నీ కూడాను 60 రూపీస్ 45 రూపీస్ అయితే పడుతున్నాయి. నేను దీంట్లో హంసలుగా ఉన్నాయి కదండి, అవి తీసుకున్నాను. అవి ఒక్కొక్కటి జత కలిపి 45 రూపీస్ అయితే పడింది. ఇంకా కప్పులు కొందామని చెప్పి వచ్చాను, కానీ కప్పులు ఆల్రెడీ నా దగ్గర ఇంతకుముందు తీసుకున్నాను అండి, కానీ మంచి వెరైటీస్ వచ్చాయని చెప్పి చూశాను ఈసారి. ఇక్కడ చూస్తున్న ప్రతి కప్పు కూడాను 10 రూపీసు, అంటే మనకి 6 కప్పులు కూడా 60 రూపాయలు అంటారు, కానీ 50 రూపీస్కి అయితే ఈ కప్పులు వాళ్ళు అయితే ఇచ్చేస్తారు. మంచి వెరైటీస్ ఉంటాయి. బయట ప్లెయిన్గాను కొంచెం డిజైన్గా దొరుకుతాయి కదా. ఈ కప్పులు అయితే అర డజను 50 రూపీస్ పడుతున్నాయండి. కప్పులు అయితే మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. అసలు నేను చెప్పడం కాదు, కానీ మీరు హైదరాబాద్కి వెళ్తే ఖచ్చితంగా చార్మినార్ని విజిట్ చేయడానికి వెళ్ళే వాళ్ళు ఏవైనా కొనుక్కోవాలి అని అంటే బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్తే మనకి ప్రతి వాళ్ళకైతేను బ్యాంగిల్స్ మీదకైతే కళ్ళు వెళ్ళిపోతాయండి. అందులో రాత్రిపూట వ్యూ చూడాలే కానీ ఎంత బాగుంటుందో అండి. నేనైతే ఒక 2000 రూపీస్ ఏదైనా పర్చేస్ చేద్దామని వెళ్ళాను, కానీ 3000 వరకు అయితే నాకు షాపింగ్ అయితే అయిపోతుందండి ఎప్పుడు వెళ్ళినా కూడాను. నాకని మా ఫ్రెండ్స్ కోసం అని మా రిలేషన్ కోసం అని అయితే తెచ్చుకుంటూ ఉంటాను కొన్ని కొన్ని ఐటమ్స్. నేను వెళ్ళినప్పుడల్లా తెమ్మంటారండి ఏదైనా వెరైటీస్గా ఉన్నవి. ఈ ఫ్లవర్ వాజులు అయితే నేను ఇంతకుముందు ఆల్రెడీ వచ్చినప్పుడైతే కొన్నాను. ఆ వీడియోస్ క్లిప్ అయితే నేను ఒకసారి దీంట్లో పెడతాను, మీరు కూడా చూడండి. వినాయకుడికి మా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు నేను డెకరేషన్కి అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా, వినాయకుడి కోసం అని చెప్పి డెకరేషన్ తెచ్చుకున్న ఐటమ్స్ ఇక్కడే తీసుకొచ్చుకున్నాను. అది నాకు 12 పీసులు ఆ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే 150 రూపీస్ అయితే పడ్డాయి. బయట అయితే 300 వరకు ఉన్నాయండి. ఇంకా ఈ పిల్లోస్ అన్నీ కూడా 60 రూపీస్ 70 రూపీస్ అన్నీ ఉంటాయి. కానీ మనకి డీమార్ట్లో కానీ బయట షాపింగ్లో దొరుకుతాయి, కానీ వీళ్ళ దగ్గర అయితే వెరైటీస్గా ఉంటాయండి. ఇంకా ఇక్కడ దివానానికి సంబంధించిన ఐటమ్స్. ఇంకా చుడిదార్ సెక్షన్కి వెళ్ళిపోతే ఇక్కడ బయట అంతా కనిపిస్తున్నాయి కదా, షోరూమ్ అండి లోపల. ఇక్కడ బయట అన్ని వెరైటీస్ కనిపిస్తున్నాయి కదా. ఇది వాళ్ళు చెప్పేటప్పుడు మనకి 3000 రూపీస్ చెప్తారు, కానీ 1000 రూపీస్కి అయితే ఇచ్చేస్తారు. మళ్ళీ నేను బ్యాంగిల్ సెక్షన్కి అయితే వచ్చేసానండి. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి బ్యాంగిల్స్ కావాలి, నేను వీడియో కాల్లో చూపిస్తే అడిగారు. ఇక్కడ రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఒక సెట్ ఆల్రెడీ తీసుకున్నాను. మళ్ళీ సేమ్ అదే బ్యాంగిల్స్ మళ్ళీ కావాలన్నారని చెప్పి మళ్ళీ దాన్ని 10 సార్లు చూస్తున్నాను. కానీ నాకు ఎల్లో కలర్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఆ ఎల్లో కలరును పైన గ్రీన్ కలరు, ఆరెంజ్ కలరు. ఈ ఎల్లో కలరు హల్దీ ఫంక్షన్ కోసం అని చెప్పి తెమ్మన్నారు. అది కూడా ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన bangles, new models Rajasthani bangles అని. ఇవన్నీ కూడా మొత్తం అంతా కలిపి 200 రూపీస్. ఇక్కడ మనం ప్లెయిన్ గాజులు అండి, ఈ మట్టి గాజులు ఇవంతాను ఒక్కొక్క సెట్ కలిపి 40 రూపీస్ అయితే పడుతుంది. కానీ బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
మీరు చార్మినార్కి ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే చార్మినార్ విజిట్ చేయండి. ఇంకా ఇక్కడ బెల్టులు అండి, ఇవి బయట అయితే మనకి 150, 200 రూపీస్ అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర అయితే 90 రూపీస్ నుంచి ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బెల్ట్ అయితే గోల్డ్ కలరు, సిల్వర్ కలరు ఇవన్నీ కూడాను 90 రూపీస్ మాత్రమే. ఇందులో చిన్నపిల్లల బెల్టులు అయితే 50 రూపీస్కి ఉంటాయి. నేను ఒక వెరైటీ అయితే చూశానండి, ఆ వెరైటీ అయితే వీళ్ళ దగ్గర దొరకలేదు. అది బయట అయితే 250 చెప్పారు. సరే 2 బెల్టులు అయితే తీస్తున్నాను. ఇంకా టర్కీ టవల్ బాగున్నాయి కదా అని చూశాను, కానీ బయట ఉన్న రేటు ఇక్కడ రేటు ఒకటేగానే ఉన్నాయండి. కొత్తగా ఏమీ అయితే అనిపించలేదు, మంచి వెరైటీలు కూడా అంతగా ఏమీ అనిపించలేదు. కానీ మీకు రేట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. 3 టవల్స్ కలిపి 100 రూపీస్, 120 రూపీస్ అయితే పడుతున్నాయి 2 క్వాలిటీలు. ఇంకా మళ్ళీ మా పిల్లల కోసం అని చెప్పి ఇయర్ రింగ్స్ కోసం అయితే వచ్చేసానండి. ఇక్కడ ఒక్కొక్క సెట్టు 80 రూపీస్, వీళ్ళ దగ్గర 10 రూపాయలు కూడా తగ్గించరండి. దీంట్లోనే 2 క్వాలిటీలు ఉన్నాయి, 80 రూపీస్లోనూ ఉన్నాయి, 50 రూపీస్లోనూ ఉన్నాయండి. అక్కడ ఫిక్స్డ్ రేట్ అని వేసారు కదా. దీనికి ముందు మీరు చూసింది వచ్చి చార్మినార్ దగ్గర అండి. ఇవి చార్మినార్కి కొంచెం బయట అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. మీకు చార్మినార్ దగ్గరికి బయట కొంచెం ఒక కాల్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే కొంచెం వెరైటీగా ఉన్నాయి, కానీ రేట్లు కూడా డిఫరెంట్ ఉంటాయండి. అంటే చార్మినార్ దాటి బయటకు వచ్చిన తర్వాత అక్కడ రేట్లు ఎంత ఉన్నాయని మీకు కంపేర్ చేసి చూపించడం కోసం మళ్ళీ నేను చార్మినార్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళిపోయాను. మళ్ళీ బ్యాంగిల్ సెక్షన్కి అయితేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్నిసార్లు బ్యాంగిల్ చూసినా మళ్ళీ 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 చూడాలనే అనిపిస్తుందండి. నాకు బ్యాంగిల్స్ అంటే అంత ఇష్టం, ఎందుకంటే మాకు అమ్మాయిలు ఉన్నారండి, వాళ్ళ కోసం అని చెప్పి నాకు బ్యాంగిల్స్ అయితే చాలా ఇష్టం. అలాగే మా చెల్లి వాళ్ళ పాపలకు కూడాను, మా అన్నయ్య వాళ్ళ పాపకు కూడాను కొందామని చెప్పి ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు కొత్తగా వెరైటీగా వచ్చాయని చెప్పి మళ్ళీ మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చానండి ఇక్కడ బ్యాంగిల్స్ కోసం అని చెప్పి. ఈ గ్రీన్ కలర్ అయితే నేను తీస్తున్నాను, అవి 150 రూపీస్ పడింది. ఇక్కడ గిఫ్ట్ కోసం అని చెప్పి మా ఇంట్లో రెంట్కున్నారు, వాళ్ళకి గిఫ్ట్ ఇద్దామని చెప్పి సరదాగా తీస్తున్నాను, ఆడపిల్లలు ఉన్నారని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని కాస్మెటిక్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా 250 చెప్పారు. ఫస్ట్ చూసిన అతని దగ్గరికి మళ్ళీ వచ్చాను. ఇది 200 రూపీస్కి అయితే బేరవాడి 2 బాక్సులు అయితే తీస్తానండి. అంటే క్వాలిటీవి అయితే కాదు, సరదాగా మన చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంట్లో ఇస్తే వాళ్ళు మేకప్ చేసుకుంటారు కదండి, ఆడుకుంటా, వాళ్ళ కోసం అని చెప్పి. ఇది జ్యువెల్స్ బాక్స్ లాగా ఉన్నది కదండి, ఇది కూడాను కాస్మెటిక్స్ సంబంధించింది, కాకపోతే బాక్స్ మాత్రమే వెరైటీ. ఇది 150 రూపీస్ అండి. మనకి లోపల ఐటమ్స్ అన్నిటితో పాటు కలిపే ఇస్తున్నారు. ఇక్కడ చార్మినార్లో ఇక్కడ చూస్తున్నారు కదండి బయట వ్యూ కూడా. ఇది చార్మినార్ దగ్గరికి కొంచెం బయట అండి, లోపలికి అయితే కాదు. చార్మినార్ దగ్గరికి అయితే మీకు చాలా చాలా తక్కువ రేట్లు. ఇది మూడో వెరైటీ, ఇది కూడా 150 రూపీస్. మీకు కాస్మెటిక్ ఈ బాక్స్ అయితే ఏది తీసుకున్నా కూడా 150, 200 రూపీస్ మాత్రమే ఉంది. ఇవన్నీ హార్ట్ సింబల్గా ఉన్నటివన్నీ 150. ఇందాక ఫ్లవర్స్ మోడల్లో చూపించాను కదా, అదైతే 200 రూపీస్ అండి. ఎవరికైనా మనం చార్మినార్కి వచ్చి ఏమన్నా కొన్నాము, ఎవరికైనా గిఫ్ట్స్ తీసుకెళ్ళాలి అలా అనుకునేటప్పుడు మనం ఇలాంటివి సరదాగా తీసుకుని వెళ్ళి ఇస్తే అక్కడ చార్మినార్ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు కదా అని అనుకుంటారు. అలాంటప్పుడు వీళ్ళ దగ్గర ఇలాంటి ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నారు కదండి, ఇది చిన్నది బాక్సు. ఈ చిన్న బాక్స్ కూడాను 150 రూపీస్. కాకపోతే చూడడానికి చిన్నదిగా ఉంటుంది, ఐటమ్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. దాని లోపల వాళ్ళు బేరం అయితే ఆడనివ్వట్లేదు. ఒక్కసారి మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని క్యాష్ పే చేసామంటే రెండోసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మార్చుకుంటామన్నా కూడా అస్సలు ఇవ్వట్లేదండి. నేను అలాగే 2 ఐటమ్స్ వేరే ఐటమ్స్ తీసుకున్నాను, బ్యాంగిల్స్. నేను మార్చుకొని వేరే బ్యాంగిల్స్ తీసుకుంటా అన్నా కూడా ఇవ్వట్లేదు. ఒక్కసారి తీసేసినాక మేము మార్చమని చెప్తున్నారు. అది మాత్రం మీరు ఒకసారి చూసుకోండి. ఇంకా నేను కాస్మెటిక్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి, చాలా చాలా కాస్మెటిక్స్ అయితే ఉన్నాయి. అసలు ఏం కొనాలో కూడా నాకు తెలియట్లేదండి. కానీ ఇవన్నీ బ్రాండెడ్ అయితే కాదు, సరదాగా మనం ఏదన్నా గిఫ్ట్స్ లాగా లేకపోతే ఏదన్నా చూడడానికైతే మనం అలా వెళ్ళి తీసుకొని చూడొచ్చు. ఈ వీడియో లెంత్ అయితే పెద్దదిగా అయిపోతుందనేసి నేను ఒక హాఫ్ మాత్రమే పెట్టానండి వీడియోని మాత్రం. కనుమ పార్ట్ 2 మళ్ళీ దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. దాంట్లో కూడా రేటు అవన్నీ చెప్తానండి. ఒకసారి అయితే మీరు ఫుల్ వీడియోని చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. నేననే కాదండి, ఎవరైనా కూడాను చార్మినార్కి వెళ్తే ఖచ్చితంగా బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ కొనకుండా మాత్రం ఉండరండి. డ్రెస్సులనే కొనాలని లేదు, బ్యాంగిల్స్ కొంటే కూడా చాలండి. చార్మినార్ బ్యాంగిల్స్ అంటే అంత ఫేమస్. ఎన్నిసార్లు కొన్నా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ కొనాలి అనిపిస్తుంది. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే వెంటనే అప్లోడ్ చేస్తానండి రేపు. చూస్తున్నారు కదా, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ టైంలో నేను ఒక చిన్న లిప్టిక్ అయితే సరదాగా తీసుకున్నాను.